Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చి సమ్మర్ స్పెషల్గా కూల్ కూల్గా తినాలనిపించినప్పుడు ఈ విధంగా ఇంట్లోనే fruit salad easy simple వేలో చేసేసి పిల్లలకి ఎంచక్కా చేసి పెట్టచ్చండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, ఇంకా బయట కొనుక్కోకుండా ఇంక ఇంట్లోనే చేయమంటారు, అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ సలాడ్ అనేది సింపుల్ వేలో ఎలా తయారు చేస్తారో చూపించేస్తాను. ఈ విధంగా ఒక బౌల్ వేసి పెట్టండి, బౌల్ బౌల్ ఖాళీ చేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ ముందుగా ఒక పాన్ అయితే తీసేసుకొని అందులోకి ఒక అర లీటర్ పాలు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఒక అర లీటర్ పాలతోటి చేస్తున్నాను. ఈ విధంగా ఒక అర లీటర్ పాలు వేసేసుకొని ఇవి బాగా కాగిందాకా ఉంచుకోవాలి. చూడండి, ఈ మరీ ఫ్రూట్ సలాడ్ చేసేటప్పుడు చిక్కడ పాలు ఏమీ అవసరం లేదండి, కొద్ది వాటర్ కలిపేసేసుకొని వేసుకోవచ్చు. ఈ విధంగా పాలు మరిగే లోపల మనం ఫ్రూట్ సలాడ్కి కావాల్సిన కస్టర్డ్ పౌడర్ కస్టర్డ్ పౌడర్ ఇంట్లోనే తయారు చేశాను, మన వీడియోలో ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఇంట్లో తయారు చేసుకున్న కస్టర్డ్ పౌడర్ నాలుగు స్పూన్లు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కాచి చల్లార్చిన పాలతో కలుపుకోవాలి. అర లీటర్ పాలకి నాలుగు స్పూన్లు అయితే సరిపోతుంది. ఇలా కాచి చల్లార్చిన పాలు వేసేసుకొని లూజుగా కలుపుకోవాలి ఈ కస్టర్డ్ పౌడర్ అనేది. చూడండి, ఆ విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ మన వీడియోలో మన ఛానల్లో ఉంది, వీడియో పెట్టాను చూడండి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఇలా బయట కొనకుండా ఇంట్లోనే సింపుల్గా చేసేసుకొని ఈ విధంగా చేసేసుకోవచ్చండి. చూడండి, ఆ మాదిరి కలుపుకుంటే సరిపోతుంది. అలా లూజుగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా పాలు అనేవి బాగా తెల్లి బాగా పొంగొచ్చిందాకా ఉంచుకోవాలి. ఇలా పొంగొచ్చిన తర్వాత బాగా ఆ విధంగా కలుపుకోవాలండి. చూడండి, అలా బాగా మేగడ కట్టిన దాకా బాగా కాగబెట్టుకోవాలి. లేకపోతే ఈ కస్టర్డ్ మనకి అందుకని బాగా పొంగొచ్చిన దాకా బాగా కలుపుకొని మేగడ కట్టిన తర్వాత అడుగంటుకోకుండా బాగా నీట్గా కలపెట్టుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. సలాడ్ అనేది సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి మనం ఇంట్లోనే. ఈ విధంగా బాగా తెరలేటప్పుడు దీంట్లోకి అరక అరకప్పు పంచదార అయితే వేసుకుంటున్నానండి. మనం ఫ్రూట్ వేసుకుంటాం కదా, కొద్ది స్వీట్ ఉంటుంది కాబట్టి అరకప్పు పంచదార అయితే సరిపోతుంది. ఈ విధంగా పంచదార కరిగిందాక బాగా కలబెట్టుకోవాలి. ఒక అర లీటర్ పాలకి అరకప్పు పంచదార అయితే సరిపోతుంది. ఈ విధంగా బాగా పంచదార కూడా బాగా కరిగిన తర్వాత ఇప్పుడు కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ ఇందులో వేసేసుకోవాలి. చూడండి, ఒకసారి కలుపుకొని వేసుకోవాలి.
ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇది బాగా కలిపేసేసుకోవాలి. ఈ పాలు కస్టర్డ్ పౌడర్ అనేది బాగా కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలండి. దీనివల్ల కొద్దిగా థిక్గా ఉంటుంది కాబట్టి కొద్దిగా బాగా స్పీడ్గా కలిదిప్పుకోవాలి. మనం ఏంగల్లా ఇది సిమ్లో పెట్టేసేసుకోవాలండి. మంట అనేది స్లోగా కలబెట్టుకుంటే ఏంటంటే బాగా పట్టిద్ది పాలకి. ఈ విధంగా దగ్గర పడిన దాకా బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సింపుల్ వేలో ఈజీగా ఈ సమ్మర్లో అప్పుడప్పుడు పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, ఇంట్లోనే బాగా ఇష్టంగా తింటారు. హెల్త్ కూడా చాలా మంచిది. సింపుల్ వేలో ఈ విధంగా చేసేసుకోవచ్చండి. చూడండి, ఆ విధంగా దగ్గర పడిన దాకా బాగా కలిపేసుకుంటూ ఉండాలి. కొద్దిగా థిక్నెస్ వస్తే సరిపోతుంది, మరీ థిక్గా కాకుండా కొద్దిగా లూజ్గా ఉంటే సరిపోయిద్దండి. చూడండి, ఆ విధంగా మొత్తం బాగా కలిపేసుకుంటూ ఉండాలి. మీకు సలాడ్ అనేది మంచి టేస్ట్ రావాలంటే ఈ పాలలో పాలు అనేవి బాగా మరిగి కస్టర్డ్ పొడి అనేది బాగా కలిసిపోయేటట్టు పాలు థిక్నెస్గా ఆ విధంగా వస్తే సరిపోతుంది. చూడండి, మరీ కాకుండా బాగా కాగి ఆ థిక్గా ఉంటే ఇంకా ఆపేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా వస్తే బాగుంటుంది, మనం తినడానికి కూడా బాగా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత గ్యాస్ కట్టేసేసుకోవాలి, ఆఫ్ చేసుకోవాలండి. ఆ విధంగా థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం ఒక బౌల్లో అయితే తీసి పెట్టుకోవాలి. ఇలా ఎమ్మటే ఒక బౌల్లో తీసి పెట్టుకొని ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కొద్దిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం బాగా కూలింగ్ అయితే తినడానికి కూడా బాగుంటుంది. కొద్దిగా చల్లబడిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత చూపిస్తాను. ఫ్రూట్కి నేను యాపిల్, ద్రాక్ష, బనానా అయితే వేసుకుంటున్నానండి. మనకి ఉన్నా కానీ మన ఇంట్లో ఫ్రూట్ అవి వేసేసుకోవచ్చు, ఒక రకమేం అవసరం లేదు, ఏ ఫ్రూట్ అన్నా వేసేసుకోవచ్చండి. ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మేగడ చూడండి ఎలా కట్టిందో, ఇది బాగా కూలింగ్ అయింది, కొద్దిగా థిక్నెస్ వస్తుంది. ఇలా ఒక మనం కట్ చేసుకున్న బనానా, గ్రేప్స్, యాపిల్ వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. చూడండి, యాపిల్ ముక్కలు కొద్దిగా సన్నగా కట్ చేసుకుంటే బాగా కలిసిపోతాయి. ఈ విధంగా ఈ మూడు వేసుకుంటున్నాను. మీ కాడ ఏమున్నా కానీ ఫ్రూట్ అనేవి వేసేసుకోవచ్చు. కొద్దిగా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కాబట్టి కొద్దిగా థిక్గా వస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో.
సలాడ్ ఇంట్లోనే ఈ విధంగా సింపుల్ వేలో అలా ముక్కలు వేసేసి ముక్కలకు బాగా పట్టిన తర్వాత పట్టిన దాకా ఈ విధంగా కలిపేసేసుకోవాలి. కొద్ది కూల్గా ఉంటే తినటానికి కూడా బాగుంటుందండి టేస్ట్గా. ఈ విధంగా బాగా కలిసిపోయేటట్టు కలిపేసేసుకొని ఇలా బౌల్లో వేసి ఇచ్చారనుకోండి, బౌల్ బౌల్ ఖాళీ చేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా సింపుల్ వేలో ఇంట్లోనే ఈజీగా ఈ సలాడ్ అనేది ఎంచక్క సమ్మర్లో పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టేయండి, చక్క బాగా ఇష్టంగా తినేస్తారు. చాలా చాలా ఈజీగా మనకు కూడా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇలా మార్నింగే చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసారనుకోండి, అలా మధ్యాహ్నం పూట అలా తినేయటానికి కూడా బాగుంటుంది టేస్ట్గా. చూడండి, అలా బౌల్లో వేసి ఇచ్చారనుకోండి, అలా స్పూన్ వేసి ఇచ్చారనుకోండి, పిల్లలకి ఎంచక్కా తింటారు. ఇలా హెల్తీగా ఇంట్లోనే సింపుల్ వేలో సలాడ్ అనేది చేసి పెట్టేయండి ఫ్రెండ్స్. ఈ సలాడ్ అనేది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా సింపుల్ వేలో మీరు కూడా ఎంచక్కా రెసిపీ అనేది పిల్లలకి చేసి పెట్టేయండి.